బైబిల్ గ్రంథంలో కొద్దిమంది భక్తులు ఉంటారు. వాళ్ళ భక్తి విధానము, వాళ్ళ యొక్క జీవిత చరిత్ర, వాళ్ళ యొక్క భక్తి మార్గము, దేవునితో నడిచిన నడక, దేవునితో జీవించిన విధానం మన ఆధ్యాత్మిక జీవితానికి ఎంతగానో ఉపయోగపడుతుంది. జాగ్రత్త వినాలి. ఎందుకంటే అందుకు బైబిల్ గ్రంథము అనేక మంది భక్తుల జీవితాలు, వారి యొక్క జయాపజయాలు, ఎత్తుపల్లాలు, ఆటుపోటులు, అనేక విషయాలు తెలుసుకుంటాం మనం. ఒక భక్తుడు ఎందుకు పడ్డాడు, ఒక భక్తుడు ఎందుకు లేచాడు, ఎలా లేచాడు, ఎలా పడ్డాడు, ఎలా దీవించబడ్డాడు, ఎలా కొలాప్స్ అయిపోయాడు, ఇలాంటి విషయాలన్నీ బైబిల్ గ్రంథములో నుంచి మనం తెలుసుకుంటా ఉంటాం. కావున బిడ్డలారా, ఈరోజు మీరు మరొక గొప్ప దైవ సేవకుని గురించి మనం విందాం. ఒక మాట ఉందండి లోకంలో, యథార్థవాది లోకానికి విరోధి. చెప్పండి ఏంటండి? యథార్థవాది ఉన్నది ఉన్నట్టుగా మాట్లాడితే అందరు రాళ్ళతో కొట్టి చంపేస్తారు. స్టెఫన్ ఆ రోజు ఎలా మాట్లాడినాడు తెలుసునా? అపొస్తలుల కార్యం ఆరు ఏడు ఎనిమిది అధ్యాయాలు మూడు చదవని మీరు, మీకు అర్థమవుతుంది. స్టెఫన్ ముస్కరులారా మూర్ఖులారా అని వెళ్ళి పెద్ద పెద్ద రాజకీయవేత్తలైనటువంటి వారికి, యాజకులకు, ప్రధాన యాజకులైనటువంటి వారికి, సద్దూకయ్యులకు, వాళ్ళందరి దగ్గరికి వెళ్ళి ఉన్నది ఉన్నట్టుగా మాట్లాడితే వాళ్ళకి కోపం వచ్చిందండి. చిన్న పిల్లోడై ఉండి, మా అంతా కూడా లేదు, మా సీనియారిటీ అంతా లేదు, మా సర్వీస్ అంతా కూడా నీ వయసు లేదు, నువ్వెవర్రా మాకు చెప్పడానికని కోపంతో మండిపడి రాళ్లతో కొట్టి చంపేస్తారు. ఎవరిని? స్టెఫనుని. ఎందుకు తెలుసునా? ఉన్నది ఉన్నట్టుగా మాట్లాడితే చంపేస్తారు. ఒక సైంటిస్ట్ ఉన్నాడు, ఈ భూమి గుండ్రంగా ఉంది అన్నందుకు కొట్టి చంపేస్తారు అతనికి. బల్లపరుపుగా ఉందంటారు కొద్దిమంది, కొద్ది గుండ్రంగా ఉందని లేదు, కరెక్ట్గా వాక్యానుసారంగా ఇలా ఉంది అని ఆయన చెప్పి నిజం చెప్పినప్పుడు అతను కొట్టి చంపేస్తారు. గత రెండు వారాల కిందట క్లింకర్ అనేటువంటి ఒక దేవుని సేవకుడు, అమెరికా దేశంలో గొప్ప ప్రసంగికుడు, మన ఇండియాలో ప్రవీణ్ పగడాల గారు మన రెండు తెలుగు రాష్ట్రాలు ఎలాగనో ఆ వ్యక్తి కూడా అంత బోధ చేసేటువంటి వ్యక్తి. అతన్ని కూడా ఏం చేశారంటే తుపాకీతో షూట్ చేసి చంపేశారు. ఆయన దేన్ని ఖండించాడట? పెళ్లికి ముందు వ్యభిచారము రాంగ్, పెళ్లి కాకుండా అమ్మాయిల అబ్బాయిలు శారీరకంగా కలవకూడదు, తప్పు అని బోధించాడంట. అలాగే పెళ్లికి ముందు అమ్మాయి గర్భవతి అవడం వాక్య విరుద్ధం. గర్భం వస్తే పోని వచ్చేసిన దాన్ని ఉంచాలి తప్ప గర్భాన్ని అబార్షన్ చేయడం తప్పు, వాక్యానుసారంగా నరహత్య అని పబ్లిక్గా ఆయన చెప్పబట్టే అలాంటి వాళ్ళు ఉంటారు కదండి కొద్దిమంది. ఇప్పుడు ఒక మాట చెప్తే ఎవరికి మండుద్దు చెప్పండి? తాగుబోతే ఎదవ అన్నాం అనుకో ఎవరికి తగులుద్దు చెప్పండి? ఎవడు తాగుతుంటాడో వాళ్ళకే కదండి. అరే తిరిగిపోతే ఎదవా అంటే ఎవడు తిరుగుతుంటాడు వాడికి, వ్యభిచార ఎదవా అంటే వ్యభిచారం చేస్తున్నప్పుడు తగులుద్ది. అలాగన్నట్టుగా ఆ పని చేసిన వాళ్ళే గుముక్కూడి ఏం చేశారంటే ప్లాన్తో దూరం నుంచి ఆయనకి ఏం చేశారంటే షూట్ చేసి చంపేశారు. చాలా ఘోరం. వాక్యం అలాగా మాట్లాడుతుండగానే, స్టేజ్ మీద ఉంటుండగానే చంపేశారు ఆయన. ఎందుకు ఈ మాట చెప్తున్నానంటే ప్రియులారా, నిజము నిప్పు లాంటిది. చెప్పండి ఏంటి?
నిప్పులాంటిది.
నిప్పు ఎక్కడ పెట్టినా కాలుద్ది, మండుద్ది. కాబట్టి నిప్పు లాంటి మాటలు కొన్నిసార్లు మనం విన్నామనుకోండి, అయితే మనం బాగుపడాలి, లేకపోతే కాలిపోవాలి. కొంతమంది మండిపోతారంతే, నాకు చెప్పడం ఏంట్రా నువ్వు అన్నట్టు అనుకుని ఏదో ఒకటి చేయాలన్న ఆలోచనతో ఉంటారు వారు. ఈరోజు ఉదయకాలంలో అక్కడ జరిగిన ఆరాధనలో ఏ రోజు హేరోదియా గురించి చెప్పడం జరిగింది. మీకు ఇక్కడ ఇప్పుడు చెప్పానో లేదో గుర్తులేదు. కానీ హేరోదియా ఏం చేసిందంటే తన యొక్క భర్తను విడిచిపెట్టి బావగారిని ఉంచేసుకున్నది. మీకు అర్థమైందో లేదో, పెద్దన్నయ్య చిన్న తమ్ముని భార్యను ఉంచేసుకున్నాడు. పిలుపు మత్తయి సువార్త పద్నాలుగు అధ్యాయం మొదటి నుంచి పది వాక్యాల దాకా చదవండి, ఇంటికి వెళ్తే మీకు అర్థమవుతుంది. కావాలంటే తర్వాత చెప్తాను మీకు. ఈ అన్నగారు తమ్ముని భార్యను ఉంచేసుకున్నాడు. తమ్ముడి పేరేంటి? పిలిప్పు. అన్న పేరేంటి? హేరోదు. హేరోదు రాజు. రాజుగారు ఉన్నారు. అది దేవుని సేవకుడైనటువంటి యోహాను గారు. అప్పటికి యేసుక్రీస్తు ప్రభువారు ప్రార్థనలోను ఆయన ఉండేటువంటి వారు. ఈలోగా యోహాను గారి పరిచర్యలో ఉంది. ఆయన బాప్తిసం ఇస్తూ అనేక మందికి మారు మనసు కొరకు హెచ్చరిక చేస్తూ ప్రకటన చేస్తూ ఉండేటువంటి వాడు. ఈలోగా రాజు వరకు కూడా దేవుని ప్రేరేపణతో వెళ్ళి రాజుగారికి హెచ్చరిక చేస్తున్నాడు. అరే వ్యభిచారి, నువ్వు నీ తమ్ముని భార్యను ఉంచుకున్నావు, నువ్వు వ్యభిచారుడివి, నువ్వు ఇదిగో న్యాయపీఠం దగ్గర కూర్చుని తీర్పు తీర్చడం నువ్వు అర్హుడివి కావు అని గట్టిగా చెప్పగా ఆయన సిగ్గుపడిపోయి, ఇతను ఎవడ్రా, ఇతన్ని బంధించి చెరసల్లో వేయండి అన్నాడు. జైలుకు వేయించేస్తారు. జైలుకు వేయించిన తర్వాత ఆయన జైల్లోనే ఉన్నాడు. ఈలోగా హేరోదు రాజు ఒక పండగ వస్తుంది. ఏ పండగ? పుట్టినరోజు పండగ. చెప్పండి, ఏ పండగ అంటే? బర్త్డేనండి. అదేంటో పుట్టినరోజు అంటే అర్థం కావట్లేదు మీకు. బర్త్డే ఏడే అండి? బర్త్డే రోజున మంచి పార్టీ పెట్టుకున్నారు. హేరోదు యొక్క కుమార్తె డేన్స్ ఆడింది అక్కడ బాగా. అందుకే మా సంఘాల్లో పండగల పబ్బాలకి మనం డేన్స్లు వేయించాం. డేన్స్ల వాక్య విరుద్ధం అది. కాబట్టి నువ్వు డేన్స్ చేసుకుంటూ వీధిలో తాగుబోతుల దగ్గరికి వెళ్ళి గెంతు కుప్పి గంతులు, కానీ ఇక్కడ కాదు. దేవుని సన్నిధిలో నాట్యం అదొక వేరుగా ఉంటుంది. ఆత్మల పరవశుడై కాలు ఆడుతుంది, చెయ్యి ఆడుతుంది, అది వేరు. కానీ ఇక్కడే స్టెప్పులు వేసేసి, సినిమా స్టెప్పులు వేసేసి ఒక బాగా స్పీడ్ అయిన బీట్ ఇలాంటి వాళ్ళు అంటే ఏం చేస్తారు? శుభ్రంగా వేసేస్తారు. ఇది ఇలాంటి వాడైతే మన జుత్తును ఊదుకొని అంతే మరి ఇరగ తీసేస్తారు డేన్సులు కదా. ఆ డేన్సులు దేవుడు సంతోషించడు. దేవుని సన్నిధిలో డేన్స్ ఎలా ఉండాలంటే ఇలా కొద్ది కదలాలి అంతే. జస్ట్ అది ఎలా కదలాలా, ఇలా కదలంటే ఎక్సర్సైజ్ చేయమంటారు. ఎక్సర్సైజ్ కాదండి అది. ఆత్మల పరిపూర్ణత పొంది అప్పుడు వస్తుందండి నాట్యం. ఆ నాట్యమే వేరండి. అలాంటి నాట్యము బైబిల్లో ఉంది, కానీ కుప్పిగంతులు కాదు. కానీ ఆనాడు ఆ అమ్మాయి చేసిన డ్యాన్స్ ఏంటి? అందరినీ అలరింపచేయాలి, అందరి మనసును ఆకట్టుకోవాలని ఓ రంగులతో పంగులతో డ్యాన్స్ చేసింది. రాజుగారు ముగ్ధుడైపోయాడు. వా వారే వా, ఇంతమంది డ్యాన్స్ చేశారు కానీ నీలాంటి నాట్య మయూరి, అబ్బా వండర్ఫుల్ అమ్మా, నా మనసంతా రంజింపజేసినావు, నీకేం కావాలమ్మా చెప్పు, నేను ఎంత ఆనందంగా ఉన్నానంటే నీ స్టెప్పులు చూసి నేను ప్లాట్ అయిపోయాను.
నీకేం కావాలో చెప్పు, బంగారం కావాలా, వెండి కావాలా, రాజ్యంలో సగం మట్టుకొని ఇచ్చేస్తాను చెప్పు అన్నప్పుడు అది పరిగెట్టుకుని వీళ్ళ అమ్మని అడిగింది అనమాట. అమ్మ, రాజుగారేమో ఇలాగన్నారు, ఏం కావాలి అడుగుతున్నాడు, ఏం అడగాలమ్మా అని చెప్పినప్పుడు ఆ తల్లి ఏమన్నా తెలిసిన, నువ్వు వెళ్ళి ఇదిగో గిన్నె పట్టుకొని ఇదే గిన్నెలో ఇదిగో గిన్నెలో యోహాను తల నరికేసి అక్కడ పెట్టేసి తీసుకొచ్చి ఇవ్వమని చెప్పిండు. అలాగే మనం చెప్పినట్టు చేస్తానని ఈ పిల్ల అందరి ముందు, సభలో అందరి ముందే వెళ్ళి చెప్తుంది అనమాట. ఇదిగో నాకు యోహాను తలకాయ తెగ్గొట్టి తలకాయ తీసుకొచ్చి ప్లేట్లో పెట్టి నాకు ఇవ్వాలి, అదే నాకు గిఫ్ట్ అన్నది. రాజుగారు సాక్ అయిపోయింది, ఇదేట్రా బాబు వయసులో ఉన్న అమ్మాయి ఏదో పక్క దేశం రాజును తీసుకొచ్చి పెళ్లి చేయమని కోరుతుందేమో, లేకపోతే రాజ్యంలో రెండో స్థానం రాణిగా కూర్చుంటానంటాదేమో, లేకపోతే వెండి బంగారాలు కావాలని కోరుకుంటాదేమో, ఇంకేమైనా విలువైనది కోరుకుంటాదేమో, సగభాగమైన కోరుకుంటాదేమో అనుకుంటే అదేం కోరకుండా ఒకటి తలకాయ, అది కూడా ఎవరి తలకాయ? యోహాను. ఆయన ఎవరండి? ప్రవక్త. ఆయన ప్రవక్త యొక్క తలకాయ కోరుతుందంటే ఆ తల్లి ఎలాంటిది, కూతురు ఎలాంటిది అయి ఉంటుంది చెప్పండి. ఈయన్ని ఎందుకు అలా చంపడానికి చూశారు? యథార్థంగా మాట్లాడినందుకే. అర్థమైందండి. కాబట్టి ఆయన కాంప్రమైజ్ అయ్యి ఉంటే అతన్ని, ఓహో యోహాను గారు చాలా వందనాలు సార్, ఈ కానుకలు ఉంచండి సార్, మంచి భోజనం చేయండి సార్, ఓ చక్కగా సార్జీ కండి, ఇది పెట్రోల్ కండి, ఇది టీ కండి, ఇది టిఫిన్ కండి, ఇది కూల్ డ్రింక్ కండి, ఇది ఇంటి కండి అని మూట కట్టి మరి చక్కగా పంపించవలసింది. ఉన్నది ఉన్నట్టుగా మాట్లాడితే ఎవరికి గిట్టదండి. అర్థమైంది? ఆనాడు యోహాన్ని అందుకు చంపేశారు. ఈనాడు కూడా కొంతమంది సేవకులను ఆ ఉద్దేశంతోనే చంపేస్తా ఉన్నారు. యథార్థవాది లోకానికి విరోధి అన్నటువంటి మాట నిజం. కాబట్టి ఆ తరహాలోనే కొద్దిసేపు మనం విందాం. ఒక యథార్థవర్తనుడైన ఒక దేవుని సేవకుడు ఎంత నీతిగా, ఎంత నిజాయితీగా, ఎంత యథార్థగా ఉన్నాడో మనము దేవుని వాక్యం నుంచి చూద్దాం. వాళ్ళు పంపించండి బయటికి. దేవుని వాక్యం నుంచి మనం చూద్దామండి. నాతో పాటు ఒక బైబిల్ గ్రంథాన్ని తెరవండి. ప్రతి ఒక్కరు యోబు గురించి విందాం ఈరోజు. యోబు ఎవరండి? అందరూ చెప్పండి, ఎవరు? యోబు. యోబు అంటే ఎవరు? యోబు అనేటువంటి ఆ యొక్క పేరుకు కలిగిన అర్థం ఏంటి? అసలు యోబు అనేటువంటి వ్యక్తి జీవితంలో ఏం జరిగింది ఏమండి? ఈ యోబు అనేటువంటి పేరుకు హెబ్రీ భాషలో దీని అర్థం గురించి పండితులైనటువంటి వారు అనేక రకాలైన అభిప్రాయాలు చెబుతూనే ఉన్నారట. కానీ యోబుకు కలిగినటువంటి ఆ పేరుకు అర్థం పరిస్థితిని బట్టి ఎడబాటు, ఎడబాటు చేయబడినవాడు, పరీక్షింపబడినవాడు అని అర్థం వస్తుందట. ఏమండి, ఒక మంచి మనిషి అనుభవించిన బాధల గురించి యోబు గ్రంథములు మనం చూస్తాం. ఆయన గురించి చెప్పాలంటే రెండు మూడు రకాల అర్థాలు చెప్తున్నారండి వాళ్ళు. పరీక్షింపబడిన వాడని, దుఃఖించిన వాడని, శత్రువు చేత ఏమండి పరీక్షించబడి గెలిచిన వాడని రకరకాలైనటువంటి అర్థాలు ఇస్తున్నట్టుగా చెబుతూ ఉన్నారు. అయితే ఇంతకీ యోబు గారు ఊజు దేశంలో జీవిస్తున్నారట. యోబు గ్రంథం ఒకటో అధ్యాయం ఒకటో వాక్యం ఎవరైనా కనబడితే స్పష్టంగా చదవండి. ఏమన్నాడు? యోబు గ్రంథం ఒకటో అధ్యాయం ఒకటో వాక్యం.
దేశమందు దేశమునందు ఊజు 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 ఊజు
ఊజు, ఊజు చెప్పండి, ఏ దేశము? అందరూ అనండి, ఏంటి? ఊదు కాదు, ఊజు. చెప్పేంటి? కొంతమంది నోరు తెరవని గుజ్జు అంటున్నారు. నీ గుజ్జు కాదులే కానీ ఊజు. చెప్పండి ఏంటి? ఊజు దేశమందు. ఏ దేశమండి?
ఊజు.
ఊజు దేశమందు యోబు అనే ఆ ఏం పేరు ఆయన పేరు?
ఒక మనుషుడు యోబు.
చెప్పిన ఆయన ఏం పేరు? జేబు కాదు, నీకు అసలు జేబు లేదు చొక్కాలో. యోబు. జేబు అంటావేంటి?
యోబు
ఏమన్నావు నువ్వు ఇప్పుడు? యోబు అన్నావు, జేబు అన్నావు? అదే మళ్ళీ చూడు, జేబు అంటున్నాడు మళ్ళీ. చదువు. యోబు అని ఒక మనుషుడుండేను, అతడు
యథార్థవర్తనుడును
ఆయనలో ఉన్న క్వాలిటీలు ఎన్ని ఉన్నాయో లెక్క పెట్టండి. మొదటిది యథార్థవర్తనుడు, చదవండి.
న్యాయవంతుడును
రెండవది న్యాయవంతుడు, చదవండి.
దేవుని యందు భయభక్తులు కలిగి
ఆ ఆ రెండోది దేవుని యందు భయభక్తులు కలిగిన వాడు. మూడోది ఇది భయభక్తులు కలిగిన వాడు. నాలుగోది చెప్తున్నాడు చెడుతనమును విసర్జించిన వాడు.
చెడుతనమును విసర్జించిన వాడు.
ఈ నాలుగు క్వాలిటీలు కలిగిన వాడే యోబు భక్తుడు. ఎంత భక్తుడంటే ఇలాంటి భక్తుడు ప్రపంచంలో ఎవరు లేరట ఆనాటి కాలంలో. రెండో వాక్యం చదవండి. అతనికి ఏడుగురు కుమారులను ముగ్గురు కుమార్తెలను కలిగిరి. మూడో వాక్యములో అతనికి ఏడు వేల గొర్రెలను మూడు వేల ఒంటెలను ఆ గాడిదలను
ఏడు వేల మూడు వేల ఒంటెలను ఐదు వందల జతల ఎడ్లను ఐదు వందల ఆడగాడిదలను కలిగి బహుమంది పనివారును
బహుమంది పని కత్తెలను ఆ పనివారును
అతనికి ఆస్తిగా ఉండెను.
అతనికి ఆస్తిగా ఉండేనంట. చూసారండి. ఇంకా తూర్పు దిక్కు
కనుక తూర్పు దిక్కు జనులందరిలో గొప్పవాడుగా నుండెను.
అతడే అతండి. ఆ తూర్పు దిక్కులో ఉన్నటువంటి వారందరిలో గొప్పవాడుగా ఉన్నాడట. ఎవరు? యోబు. నాలుగో వాక్యం, అతని కుమారులందరూ వంతుల చొప్పున అనుదినము ఒకనికొకరు తమ తమ ఇండ్లలో విందు చేయనై కూర్చున్నప్పుడు కూడినప్పుడు
అనుదినము తమ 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 ముగ్గురు అక్క చెల్లెళ్ళతో తమతో కలిసి అన్నపానములు పుచ్చుకొనవలెనని వారిని పిలిపించి పిలిపించుచు వచ్చిర్రి.
ఓకే అండి. ఇక్కడ చూడండి, ఈ యోబు అయితే మంచి యథార్థ పరుడే, భక్తి పరుడే. కానీ వాళ్ళ పిల్లలేమో దేవుని మీద ఆసక్తి కలిగినట్టుగా కనబడటం లేదు. ఆ పిల్లలు ఎలా తయారయ్యారంటే రోజు విందులు చేసేటువంటి వారు. చూడండి, ఫాస్ట్ ఫుడ్లు తినడానికి అలవాటు అయిపోయిన వాళ్ళు కొంతమంది ఉంటారు. వాళ్ళు ఎప్పుడు చూడండి ఫుడ్డే, డ్రింక్, ఫుడ్, అవే ఎక్కువ ఆలోచన. కొద్దిమందికి దైవికమైన కోణంలో ఉండరండి, ఉపవాసం చేత కాదు. అందుకు మీలో కూడా కొద్దిమంది ఉపవాస ప్రార్థన అంటే ఉపవాస ప్రార్థన మానేసి ఎక్కడ పడితే అక్కడ పారిపోతారు. కొద్దిగా వంక కనబడితే చాలండి, చిన్న వంక కనబడిన ఎక్కడికో పారిపోతారు అంతే. ఏ వ్యక్తి అయితే ఉపవాస ప్రార్థనలో ఉండాడో, మోకాల ప్రార్థనలో ఉండాడో, దేవుని వాక్యాన్ని పట్టించుకోకుండా ఉంటాడో వాడు ఎప్పుడు బాగుపడడు, బాగుపడడు, బాగుపడడు. ప్రార్థన లేని జీవితం ఎప్పుడు బాగుండాలి, సప్పగా ఉంటుంది. సప్పగా ఉన్న కూర నువ్వు ఎంత తిన్నా టేస్ట్ అనిపించదు. నువ్వు మంచి కూర లేకపోయినా ఒట్టి చారుతో మీరు చింత చారు చేసి ఉప్పు కారం కరెక్ట్గా వేసి తినండి, అది మజా వేరుగా ఉంటుంది. నువ్వు చికెన్ వండుకున్న సప్పగా ఉప్పే లేకుండా వండినావు అనుకో, తినడానికి తినబుద్ధి కాదు. అలాంటి తింటే కక్కేయచ్చు, వాంతులు వచ్చేస్తారు. అర్థం చేసుకోండి. అలాగన్నట్టుగా ప్రార్థన లేని జీవితం చప్పటి జీవితమే, రుచికరంగా ఉండదు. కానీ వ్యక్తి చూడండి, కుటుంబంలో ఉన్న పిల్లలు ఏడుగురు కుమారులు, ముగ్గురు కుమార్తెలు. ఎంతమంది అండి? ఏడుగురు కుమారులను ముగ్గురు కుమార్తెలు.
ముగ్గురు
విలువైన ఆస్తి కలిగినటువంటి వ్యక్తి ఆయన ఏం చేస్తున్నాడంటే యథార్థవంతుడు అని చెప్పబడుతుంది. ఎందుకనగా దేవుని వాక్యంలో రాయబడింది, ఎవరైతే యథార్థంగా జీవిస్తూ ఉంటారో వారి జీవితంలో దేవుడు చెప్పినటువంటి మాట ఏమిటంటే, యథార్థంగా ఉండేటువంటి వారికట దేవుడు చీకటిలో వెలుగును కలిగించగలుగుతాడు. దేవుని వాక్యం చెబుతుంది. చూడండి, కావాలంటే మీకు చూపిస్తాను. ఎంత అద్భుతమైన మాట అంటే చాలా అద్భుతమైన మాట. ఎవరైతే దేవుని వాక్యానుసారంగా జీవించడానికి ఇష్టపడతారు, లేకపోతే యథార్థమైన జీవితం కలిగి ఉండడానికి ఇష్టపడతారు. నూట పన్నెండవ కీర్తన తెరవండి, నూట పన్నెండవ కీర్తన నాలుగవ వాక్యం చదవండి. అక్కడ చెబుతున్నాడు, యథార్థవంతులకు చీకటిలో వెలుగు పుట్టును.
చీకటిలో వెలుగు
స్తోత్రం. ఎవరికమ్మా?
యథార్థవర్తనం
యథార్థవర్తనుడైనటువంటి వానికి, యథార్థంగా జీవించినటువంటి వారికి దేవుడు అంటూ ఉన్నాడు కదా. ఏమని అంటున్నాడంటే ఏమని అంటున్నాడంటే వాక్యం చెబుతుంది, యథార్థవంతులకట చీకటిలో వెలుగు పుట్టును. దీనికి దిమాక్ ఉదర్ చాలాగా రాస్తా పర్. ఇరవై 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 రూపాయలకి మూట, ఇరవై రూపాయలకి మూట, కొమ్ములు కొమ్ములు కొమ్ములు, ఆ కొమ్ములతో నాకు పొడిచండి అన్నట్టుగా ఉంది. ఇది ఏం చెప్తే ఇటు వింటుంది, దీనికి అర్థం కాదు. అది ఇవ్వదు,
కొనిచ్చి
దానికి అర్థం కాదు.
కింద నాకు ఒకటి ఉంటుంది.
ఏదండి మరి లేకే ఎవడో దీన్ని ఎత్తుకెళ్ళిపోయాడేటో. ఉందా? ఓహో, ఇక్కడ ఉందా? ఎందుకు కనపడలేదు? మైండ్ అప్స్ అండ్ బాడీ ప్రజెంట్ లాగా ఉంది అమ్మాయికి. ఒకటి చెప్తే ఒకటి చేస్తాం. సరే వినండి, ఇక్కడ యోబు కుటుంబంలో ఉన్నటువంటి పిల్లలు భక్తి భావనల నుండి తొలగిపోతున్నారు. ఇప్పుడు తండ్రిది తప్ప తల్లిది తప్ప అంటే ఎవరు తప్ప అని చెప్పగలం మనం? తండ్రి భక్తిపరుడు, పిల్లలు ఎవరు ఉండాలి, ఎలా ఉండాలి? అందుకు ఒక మాట అందరికీ చెప్తాను, నాకే ఇలాంటి కొడుకు పుట్టాలా అని కొంతమంది తండ్రులు బాధపడిపోతుంటారు. నాకే ఇలాంటి కూతురు పుట్టాలా అని కొంతమంది తల్లిదండ్రులు బాధపడిపోతుంటారు. అందరు కొడుకులు బాగున్నారు, నా కొడుకే బాగలేదని కొంతమంది అందరి ముందు కుమారుల్ని కుమార్తెలను చులకన చేస్తూ ఉంటారు. ఏమండి, పిల్లల్ని కంటావు కానీ వాళ్ళ రాతలను కనలేవు కదా, వాళ్ళ బతుకును కంటావా? ఏమండి, వాళ్ళ బతుకును కనగలవా? ఏమో నీ నీ కడుపున పుట్టిన నీ కుమారుడు కలెక్టర్ అవుతాడేమో, బిగారుడు కొడుకు కలెక్టర్ అవుతాడు. అర్థమైందా? మీరు అనుకోకండి ఎప్పుడు రాజకీయ నాయకుడు కొడుకు రాజకీయ నాయకుడు అయ్యాడు. ఇప్పుడు ఒరిస్సాలో ఎవరు, ఏ పట్నాయక్, బిజు పట్నాయక్ కొడుకు నవీన్ పట్నాయక్ ముఖ్యమంత్రి అయ్యాడు. ఆంధ్రలో ఎన్టీఆర్ కొడుకు, ఏ ఎన్టీఆర్, సీనియర్ ఎన్టీఆర్ కొడుకు హరికృష్ణ ఉండేవాడు, ఆయన కూడా మంత్రి అయ్యాడు అనుకోవడానికి లేదు.
సీనియర్.
అంటే యాక్టర్లు ఉన్నారు, సినిమా యాక్టర్లు, చిరంజీవి కొడుకు ఆడే యాక్టర్ అయిపోయాడట. మీకు అర్థమవుతుంది చెప్పింది. ఒక డాక్టర్ కొడుకు డాక్టరు, యాక్టర్ కొడుకు యాక్టరు, రాజకీయ నాయ మంత్రి కొడుకు మంత్రి, అలాగైపోతున్నారేమో అనుకుంటున్నారేమో. కానీ వారి ఆలోచనను మన ఎవరిని కూడా కంట్రోల్ చేయలేము. సినిమా రంగంలో ఒకడు ఉన్నాడు, సొంత తమ్ముడిని ఆయన ఎంతగానో ప్రయత్నిస్తున్నాడు కానీ పైకి రావట్లేదు, చాలా ఇబ్బంది పడుతున్నాడు. వేరొకరికి కథ రాసి పెడితే వాళ్ళు హిట్ కొడుతున్నారు, కానీ ఒకడున్నాడట, వాళ్ళ తమ్ముడి కోసం ఎన్ని కథలు రాసినా సెట్ అవ్వట్లేదు అతనికి. పూరి జగన్నాథ్ అట అతని పేరు. మీకు ఎట్లా తెలుసు అండి అంటే అప్పుడప్పుడు ఆర్టికల్స్ వస్తాయి, చదువుతుంటాం మేము. తన తమ్ముడి కోసం ఎంత కష్టపడుతున్నాడు, అన్ని రకాల డబ్బులు పెడుతున్నాడు, కానీ ఆయన హిట్ రావట్లేదు, పట్టయిపోతున్నాడు. కారణం ఏంటి? స్కిల్ లేదు. అవునా కదా? సొంత తమ్ముడే కదా అని తోసేలేడు కదా. ఇప్పుడు మీరు కూడా అంతే కదండి. ఇప్పుడు పిల్లల్ని కంటారు, అన్నదమ్ములు మనతోనే ఉంటారు. కొంతమంది అన్నదమ్ములు బాగా పైకి వస్తారు, మంచి టాలెంట్గా ఉంటారు, బాగా రాణిస్తారు, బాగా సంపాదిస్తారు. మన తమ్ముళ్ళు కానీ అన్నలు కానీ పోరంబొక్కుల్లాగా ఉంటాడు. ఎందుకు ఒక తమ్ముడు పైకి వచ్చాడు, ఒక తమ్ముడు ఎందుకు చెడిపోయాడు అంటే మనం ఏం చేయడానికి లేదు. నీకు అర్థమవుతుంది చెప్పింది. కాబట్టి ఇక్కడ యోబు భక్తిపరుడు, నీతిమంతుడు, యథార్థపరుడు, దేవుని భయభక్తులు కలిగి చెడుతనం లేని వాడుగానే ఉన్నాడు. కానీ బాధాకరమైన విషయం ఏమిటంటే తన కుమారులు మాత్రము భక్తిలో లేరండి. అందుకే ఐదో వాక్యం మనం చదువుతాం, ఒకవేళ మా కుమారులు ఏమైనా తప్పు చేశారేమో అని దినదినమట వారి పిల్లల్ని పిలిపించి అరుణోదయములో లేచి, వినండి అమ్మా నాన్న అయిన వారందరికీ చెప్తున్నాను, పిల్లల కోసం అరుణోదయం లేచి, అరుణోదయం అంటే తెల్లవారుజామున సూర్యోదయం కాక మునుపే ప్రతి పిల్లవాడి కోసం ప్రార్థన చేసేవాడట. మీ ఇంట్లో ఎంతమంది పిల్లలు ఉన్నారు?
ఇంగ్లాండ్ దేశంలో ఒక దైవజనుడు ఉండేవాడు, జాన్ వెస్లీ గారు తండ్రి గారు. ఆయన చార్లెస్ వెస్లీ గారు. చార్లెస్ వెస్లీ ఆయన ఒక సేవకుడు. వాళ్ళకి పద్దెనిమిది మంది పిల్లలట. ఎంతమంది అండి చెప్పండి, ఎంతమంది?
పద్దెనిమిది మంది పద్దెనిమిది మంది పిల్లలు.
ఆ యొక్క చార్లెస్ వెస్లీ యొక్క భార్య పేరు సూసన్న వెస్లీ. పద్దెనిమిది మంది పిల్లల కోసం ఒక్కొక్క పిల్ల నెత్తి మీద ఒక్కొక్క గంట సేపు ప్రార్థిస్తుందట ఆ తల్లి. పాస్టర్ గారు నాలుగు సేవ కోసం దూర దూర ప్రాంతానికి వెళ్ళిపోతుంటే ఈ అమ్మగారట ఇంట్లో ఉండి మంచి ప్రార్థన పర్రాలుగా ఉండి చిన్నపిల్లలకి మరి అంతగా నేర్పించి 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 ఇంట్లో సండే స్కూల్ స్టార్ట్ చేసిందట. ఆయన దూర ప్రాంతానికి వెళ్ళి తిరిగి వచ్చేలోపు ఒక మూడు వందల మంది విశ్వాసులు ఉన్నారట ఇంట్లో. ఇదేట్రా ఇంతమంది వచ్చారు, మా సంఘం చిన్నది కదా, మూడు వందల మంది ఎలా తయారయ్యారంటే అమ్మగారు ప్రార్థన, కన్నీటి ప్రార్థన, ఉపవాస ప్రార్థన, ఎంత పట్టుత్వం కలిగి బైబిల్ చదవడం, ప్రార్థించడం, బైబిల్ చదవడం, ప్రార్థించడం, అందరికీ చెప్పడం. దానివల్ల మూడు వందల మంది యవనస్తులు సండే స్కూల్కి వచ్చి వచ్చి వాళ్ళతోనే సంఘం స్టార్ట్ అయిపోయిందట. అలాగే జాన్ వెస్లీ అనేటువంటి వాడు ఇప్పుడు మన రాజమండ్రిలో ఉన్న జాన్ వెస్లీ కాదు, అక్కడ ఇద్దరు ఉన్నారు. ఆ John Wesley, Hosanna John Wesley, young holy team John Wesley కాదు. రియల్ జాన్ వెస్లీ ఎక్కడ ఉన్నాడంటే ఇంగ్లాండ్ దేశంలో. అంత గొప్ప సేవకులు సువార్థికులుగా వాళ్ళు మారారు. ఎందుకంటే కన్న తల్లి యొక్క ప్రార్థన. అందుకే తల్లిదండ్రులైన మీరు ప్రతిరోజు ఉదయాన్న లేచిన వెంటనే పిల్లల మీద నెత్తిలో చెయ్యేసి కొద్దిగా ప్రార్థించండి. ఇద్దరు ముగ్గురున్నా, ఐదుగురున్నా, పది మంది ఉన్నారు, ఎంతమంది ఉన్నా వారి కోసం ప్రార్థించండి. ఇక్కడ యోబు గారు తనైతే యథార్థవంతుడు, ప్రార్థన పరుడు, మరి తన పిల్లలు కూడా అటువంటి భక్తి రావాలి అని రోజు వాళ్ళ కోసం ప్రార్థన చేసేవాడు. మరి మీరు మీరు చేస్తున్నారండి అలాగా? లేదు కదా. చాలా మంచి తల్లిదండ్రులు మీరు. మీకోసం పేపర్లు వేయాలి. ఎక్కడికి వేయాలి? టీవీ నైన్లో రిపోర్ట్ ఇవ్వాలా ఇలాంటి తల్లిదండ్రులు ఉన్నందుకు కదా, అంతేనా? ఒక మంచి తల్లిగా ఉండగలవా? రేపు నీ కుమార్తె కానీ నీకు నీ కుమారుడు కానీ లేచి మీ నాన్న కోసం చెప్పురా అంటే ఏం చెప్పగలడు? నీకు అర్థమవుతుంది చెప్పింది. మీ నాన్న కోసం ఒక రెండు మాటలు చెప్పురా అంటే ఏం చెప్తాం? ఏం చెప్తారు? మీకోసం మీ పిల్లలు ఏం చెప్తారు? ఎక్స్పెక్ట్ చేసి చూడండి, ఏం చెప్పగలడు? మంచి చెప్తాడా, చెడ్డది చెప్తాడా? నీ కొడుకు, నీ కూతురు నీకోసం ఏం చెప్పగలరు? మా నానండి పక్కా ఏమంటాడు? డాన్స్ ఏమంటాడు? ఏమంటాడు? మీ నాన్న కోసం నువ్వేం చెప్తావు చెప్పు. మరి ఈ తల్లిదండ్రుల గురించి పిల్లలు ఏం చెప్పాలి? కానీ నిజంగా ఈ తల్లిదండ్రులు చాలా భక్తి కలిగి ఉన్నారు అని ఎట్లా తెలుస్తుంది అంటే, ప్రతి నిత్యం అరుణోదయమున లేచి ప్రార్థన చేస్తున్నారట. తెల్లారుజామున చీకటిగా చీకటి చీకటిగా ఉంటుండగానే తెల్లారు రాకుండా ముందే, ఏమంటే సూర్యోదయం రాక మున్నుపే పిల్లల కోసం వాళ్ళ చేతుల మీద, అంటే వాళ్ళ యొక్క పిల్లల యొక్క నెత్తి మీద చేతులు వేసి ప్రార్థన చేస్తూనే ఉన్నారు. ఈయన యొక్క యథార్థత దేవునికి నచ్చేసిందట. ఎంత భక్తిపరుడు అంటే తన యథార్థత నచ్చుకొని దేవుడు కూడా మెచ్చుకున్నాడట. ఆరో వాక్యం నుంచి స్టార్ట్ అవుతుంది యోబు గారి జీవితంలో. చదవండి ఆరో వాక్యము. దేవదూతలు యెహోవా సన్నిధిని నిలుచుటకై వచ్చిన దినం ఒకటి తటస్థించెను.
దేవదూతలు యెహోవా సన్నిధిని నిలుచుటకై
ఒక దినం వచ్చిందట. ఆ దినమున అపవాది అగువాడు
వాడు వారితో కలిసి వచ్చెను.
వారితో కలిసి వచ్చెను. ఎవరితో వచ్చారట? అపవాది. అమ్మాయి వినండి, ఎక్కడికి వచ్చాడు?
దేవదూతలతో కలిసి వచ్చెను.
దేవుని దగ్గరికి. అందరు వినాలమ్మా. దేవుని సన్నిధికి ఎవడొచ్చాడు?
అపవాది వచ్చాడు
మీకు ఈ మాట అర్థం అవ్వలేదని నాకు తెలుస్తుంది, మళ్ళా చెప్తాను వినండి. ఎక్కడికి వచ్చాడు అపవాది?
దేవుని దగ్గరికి.
మీరు అనుకుంటున్నారు చర్చికి సాతాను రాడు అని అనుకుంటున్నారా? సాతాను కూడా వచ్చి కూర్చుంటాడు అండి బాబు. వచ్చి ఏం చేస్తాడంటే ఎవరైతే మైండ్ సెట్ బాగలేదో వాళ్ళ మైండ్ లోపల దూరిపోతాడు. దూరిపోయి హే ఎందుకు కూర్చున్నా, వెళ్ళిపోవచ్చు కదా పనికి, ఆ వ్యాపారానికి నీకు ఫోన్ వస్తుంది, వీడు ఇలాగ పొడిగిస్తుండ్రు వెళ్ళిపో అంటాడు. ఆడు చేసే పని అదే. దేవుని ముందే కూర్చున్నాడు, నిల్చున్నాడు, నీ ముందుకు రాడా? హలో. అందుకే మొదటి పేతురు ఐదవ అధ్యాయము ఎనిమిదవ వాక్యంలో మనం చదువుతాం, మీ రోజైన అపవాది అట గర్జించు సింహం వలె ఎవరిని మింగుతానని తిరుగుతూనే ఉన్నాడట. ఎవరు అవకాశం ఇస్తే వాళ్ళ ఇంటికి వెళ్ళిపోతాడు అంతే. వాడి పనే అది.